అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. దేవుడికి పెట్టే నైవేద్యాలలో sabudana payasam ఒకటి. ఇవాళ వీడియోలో sabudana payasam రెసిపీని షేర్ చేస్తాను. ఒక కప్పు సాబుదానాని మూడు నాలుగు గంటల ముందు బాగా నాననివ్వాలి. సాబుదానా పట్టుకుంటే మెత్తగా ఉండాలి. అంత బాగా నానిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లోకి వేసేసేయాలి. నీళ్లు మొత్తం ఒడిచిపోవాలి. స్ట్రైనర్లోనే ఒక పదహైదు నిమిషాలు అలానే వదిలేసేయాలి. నెక్స్ట్ ప్యాన్లో ఒక్క స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. నచ్చితే ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక కప్పు సాబుదానాకి ఒక స్పూన్ నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. నెయ్యి కరిగిన తర్వాత ఇందాక స్ట్రైనర్లో వేసిన సాబుదానా వేసేసి అంటుకోకుండా బాగా వేయించాలి. ఇలా సాబుదానా వేయించడం వల్ల sabudana payasam ఒకటికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత హాఫ్ లీటర్ చిక్కని పాలు వేస్తున్నాను. ఈ చిక్కటి పాలల్లో సాబుదానాని బాగా ఉడికించుకోవాలి. సాబుదానా మనం ముందే నానబెట్టుకొని అలానే నెయ్యిలో వేయించడం వల్ల ఇలా పాలల్లో ఉడికేటప్పుడు అస్సలు టైం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. సాబుదానా ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక స్పూను బాదం పౌడర్ తీసుకున్నాను. ఈ బాదం పౌడర్లో కొద్దిగా పాలు పోసేసి చిక్కగా కలిపేసేయాలి, ఉండలు లేకుండా. ఇక్కడ మనకు సాబుదానా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇందాక కలుపుకున్న బాదం పాలల్ని వేసేసేయాలి. ఈ బాదం పాలు ఫ్లేవర్ కోసం అలానే కలర్ కోసం వేస్తున్నాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. సాబుదానా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనకు ప్యాన్లో పక్కన సైడ్కి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అది మలాయి. పాలల్లో ఉన్న మీగళ్ళ మలాయి అంటారు. ఆ మీగడ్ని బాగా తీసేసి సాబుదానా పాయసంలో కలిపేస్తే మోర్ టేస్టీగా ఉంటుంది. ఇలా సాబుదానా ఉడికిన తర్వాత ఒక చిన్న కప్పు చక్కెర వేస్తున్నాను. చక్కెర ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం వేయాలి అంటే పాయసం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత లేక గోరువెచ్చగా ఉన్నప్పుడు బెల్లం వేసుకోవాలి. నేను చక్కెరతో చేస్తున్నా కాబట్టి వేడిగా ఉన్నప్పుడే చక్కెర వేసేసాను. సాబుదానా పాయసం బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్యాన్లో ఒక నాలుగైదు స్పూన్ల దాకా నెయ్యి తీసుకున్నాను. నెయ్యి బాగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇష్టమైతే వేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి వేస్తున్నా కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేయలేదు. పచ్చి కొబ్బరిని ఇలా బాగా నెయ్యిలో ఎర్రగా వేయించి సాబుదానా పాయసంలో కలిపేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉండవు. పచ్చి కొబ్బరి ప్రతి ఒక్కరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇలా పచ్చి కొబ్బరిని డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. సాబుదానా పాయసం వేడివేడికైనా సర్వ్ చేయొచ్చు, లేదంటే చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా అయినా సర్వ్ చేయొచ్చు.